భారత్ అలాగే వెస్టిండీస్ జట్ల మధ్య జరిగిన రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ని భారత జట్టు క్లీన్ స్వీప్ చేసి పడేసింది. నిజానికి రెండవ టెస్ట్ మ్యాచ్లో ఫాలో ఆన్ సందర్భంగా ఇక భారత జట్టు కష్టాన్ని కోరి తెచ్చుకుందని అందరూ అన్నారు. కాకపోతే మన భారత జట్టు ఆటగాళ్ళందరూ కూడా చాలా ధీటుగా సమాధానం చెప్పారు. దీనిపైన విండీస్ జట్టుకు సంబంధించిన కొంతమంది దిగ్గజాలు ఏమన్నారో తెలుసుకుందాం. మొదటగా కిరణ్ కిరణ్ పోలార్డ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టుకి ముందుగా శుభాభినందనలు. ముఖ్యంగా వెస్టిండీస్ జట్టు గురించి నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఆ జట్టు మొదటగా చాలా అంటే చాలా బలహీనమైన ఆటను ప్రదర్శించింది. కానీ తిరిగి వాళ్ళు పుంజుకున్నారు. మళ్ళీ మంచి టఫ్ గేమ్ ఇచ్చారు. కాకపోతే భారత పిచెస్ పైన ఆడటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఇరు జట్లు కూడా వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అయితే పెట్టారు. కాకపోతే విండీస్ జట్టు మెరుగుపడా పడాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. ఇక యశస్వి జైస్వాల్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. దాదాపు డబుల్ సెంచరీ దాకా వెళ్ళి చిన్న తప్పిదంతో ఆటను మిస్ చేసుకున్నాడు. ఆ సమయంలో తన భావోద్వేగాలు ఎంత ఎమోషనల్గా ఉంటాయో నాకు తెలుసు. కానీ తనని నేను ఐపీఎల్లో కూడా చూస్తూ ఉండేవాడిని. తను ఒక గొప్ప ఆటగాడు. భవిష్యత్తులో తను ఒక అద్భుతమైన ప్లేయర్గా రూపుమారుతాడు అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత బ్రియాన్ లారా వ్యాఖ్యానిస్తూ, అయితే ఈ రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ గెలవడానికి ప్రధానంగా శుభ్మన్ గిల్ కామ్నెస్ అని నాకు అనిపిస్తుంది. శుభ్మన్ గిల్ ఎక్కడా కూడా ఆటగాళ్ల పైన ఒత్తిడి తీసుకురావటం లేదు. తను చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా ఉన్నాడు. అటువంటి కెప్టెన్ దొరకడం ఆ జట్టు ఆటగాళ్లకు చాలా ఇష్టం. ఎక్కడా కూడా అహం లేదు, ఎక్కడా కూడా నేనే కెప్టెన్ అన్న భావన లేదు. తను ఇంకా నేర్చుకుంటున్నాను అన్న ఉద్దేశంతోనే ముందుకు వెళ్తున్నాడు. అది ఆ తనకే కాదు, జట్టుకు కూడా చాలా ప్రయోజనాలు కలిగిస్తాయి. ఇక హీరో ఆఫ్ the series ఎవరైనా ఉన్నారంటే అది నాకైతే యశస్వి జైస్వాల్. కాకపోతే ఆటగాళ్లలో చాలా మంది చాలా అద్భుతమైన ఆటనాడారు. బౌలింగ్, బ్యాటింగ్ అన్ని విభాగాల్లో భారత్ ముందంజలో ఉంది. కీప్ it up అంటూ ఆల్ the best చెప్పాడు. ఇక ఆ తర్వాత క్రిస్ గేల్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, కుల్దీప్ లాంటి బౌలర్లు చాలా అంటే చాలా అరుదుగా మనకి దొరుకుతూ ఉంటారు. అందరూ బ్యాట్స్మెన్స్ని పోగొడతారు, కానీ బ్యాట్మెన్ ఎలా అయినా సరే బంతిని ఏదో ఒక రకంగా హిట్ చేయాలనుకుంటాడు. కానీ బౌలర్స్ మాత్రమే హిట్ చేయకుండా ఏం చేయాలి అన్న ఆలోచనతో ఉంటారు. ఇక బౌలర్స్ విషయంలోకి వస్తే భారత జట్టుకు అద్భుతమైన బౌలర్స్ దొరికారు. ఇక జడేజా ఆల్రౌండర్గా ఇరగదీస్తున్నాడు. తన స్టామినా సత్తా నాకు బాగా తెలుసు. Anyways, congratulations to Team India. Windies జట్టు ఇంకా మెరుగుపడాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. ఆయన టఫ్ కాంపిటీషన్ ఇచ్చారు. రెండవ టెస్ట్ మ్యాచ్ని చాలా ఉత్కంఠభరితంగా మార్చారు అంటూ పేర్కొన్నాడు.